Hi, hello friends, welcome to Anjani World. Aditya morning త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. రోజు కాలేజీకి వెళ్తున్న మధుకి రమాకి ఒక కొత్త ఫ్రెండ్ పరిచయం అవుతాడు. అదే రమాని కార్ యాక్సిడెంట్ చేశారు కదా, ఆ వ్యక్తే అన్నమాట. గత 15 రోజులుగా ఆ వ్యక్తి రోజు రమా మధుని కలుస్తూనే ఉన్నాడు. ఏదో ఒక విధంగా మధుతో పరిచయం పెంచుకోవడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు ఆ వ్యక్తి. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే 15 రోజులుగా రోజూ ఆ వ్యక్తి కలుస్తున్నా ఆ వ్యక్తి ఎవరో ఇంకా మధుకి తెలియదు. కలిసిన ప్రతిసారి ఏదో ఒక కోఇన్సిడెన్స్ వల్ల ఆ వ్యక్తి మధుని కలిసేవాడు. ఒకరోజు మధు, రమ, రమేష్ కాలేజీలోని క్యాంటీన్లో కూర్చొని ఉండగా ఆ కాలేజీలో జూనియర్స్కి welcome చెప్పడానికి ఫోర్త్ ఇయర్ సీనియర్స్ అందరూ జోడీలుగా ఏర్పడి డ్యాన్స్ వేయడానికి రెడీ అవుతున్నారు. మధు ఉన్న వాళ్ళ బ్రాంచ్లో కూడా అందరూ వాళ్ళ జోడీలను వెతుక్కోవడంలో ఉన్నారు. వాళ్ళ బ్రాంచ్ హెడ్ అయిన గుణ అనే వ్యక్తి మధు దగ్గరికి వచ్చి, ఎక్స్క్యూజ్ మీ, మీరు నాతో 2 రోజుల్లో జరగబోయే జూనియర్స్కి ఇచ్చే welcome పార్టీకి నాతో డ్యాన్స్ చేయగలుగుతారా అని గుణ మధుని అడుగుతాడు. గుణ మధు చదివే కాలేజీలోనే ఫోర్త్ ఇయర్ చదువుతున్నాడు. అందగాడు, బాగా చదువుతాడు కూడా. మధు చదివే బ్రాంచ్కి హెడ్. ఆ బ్రాంచ్లో అంతమంది అమ్మాయిలు ఉండగా గుణ మధునే తనతో డ్యాన్స్ చేస్తావా అని అడగడం అక్కడున్న అందరికీ ఆశ్చర్యం కలిగింది. గుణ మధుని తనతో డ్యాన్స్ చేయమనడం అదే ఆ బ్రాంచ్లో ఉన్న అమ్మాయిలకి అస్సలు నచ్చలేదు. మధు చిన్నగా నవ్వుతూ, సారీ, మీతో డ్యాన్స్ చెయ్యలేను సార్ అని చాలా సింపుల్గా చెప్పేసింది. గుణ చాలా సీరియస్గా మధు వైపు చూసి, ఇక్కడ అడిగేది గుణ, గుణ ఆఫర్ చేస్తుంటే కాదన్న అమ్మాయిలు ఎవ్వరూ ఇక్కడ లేరు, మీరు తప్ప. నాతో డ్యాన్స్ ఎందుకు చెయ్యను అంటున్నారో కారణం తెలుసుకోవచ్చా అని గుణ మధుని అడుగుతాడు. మధు అంతే సింపుల్గా, మీతో డ్యాన్స్ చేయాలని నేను అనుకోవటం లేదు అని సమాధానమిస్తుంది.
గుణ అమ్మాయికి ఆఫర్ చేయడం, ఆ అమ్మాయి రిజెక్ట్ చేయడం అనే విషయం సెకండ్స్లో కాలేజీ మొత్తం పాకిపోయింది. గుణ మధు వైపు చూసి చిన్నగా నవ్వుతూ, నా ఆఫర్ని కాదంటున్నావు, ఆ తర్వాత జరిగే పరిణామాలకు నేను మాత్రం బాధ్యుణ్ణి కాదు అని మధు వైపు సూటిగా చూస్తూ చెప్తాడు గుణ. మధు పైకి లేచి గుణ వైపు చూస్తూ, మీ పేరేంటో నాకు తెలియదండి, మీరు ఎవరో నాకు తెలియదు, తెలియని వారితో నేను మాట కూడా కలపను. అలాంటిది మీతో స్టేజ్ ఎక్కి అందరి ముందు డ్యాన్స్ ఎలా చేస్తానో చెప్పండి. అయినా ఇక్కడ ఈ బ్రాంచ్లో చాలామంది అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళందరినీ కాదని మీరు నన్నే ఎందుకు మీతో డ్యాన్స్ చెయ్యమని అడుగుతున్నారో నేను కారణం తెలుసుకోవచ్చా అని అడుగుతుంది మధు. గుణ మధు వైపు చూసి, మీరు ఈ సంవత్సరమే ఈ కాలేజీలో జాయిన్ అయినారు, అందులోనూ మీకు మ్యారేజ్ కూడా అయిపోయింది. నేను ఇప్పటి వరకు ఏ అమ్మాయి వైపు కన్నెత్తి చూడలేదు. ఈ కాలేజీలో జాయిన్ అయినప్పటి నుంచి ఈ కాలేజీ స్టేజ్ మీద ఒక్కసారైనా జోడీగా డ్యాన్స్ చేయాలని చాలా కోరికగా ఉండేది. కానీ ప్రతి అమ్మాయి నా అందానికి, నా చదువుకి, నా ఆస్తికి నా వెనక పడేవారే తప్ప మంచిగా ఫ్రెండుగా ఏ అమ్మాయి నాకు ఇప్పటి వరకు పరిచయం కాలేదు. మీరు ఈ కాలేజీలో జాయిన్ అయ్యి నెల రోజులు అవుతున్నాయి. మీరు జాయిన్ అయిన రోజు నుంచి మిమ్మల్ని నేను గమనిస్తూనే ఉన్నాను. మీరు చాలా సింపుల్గా అందంగా ఉంటారు, చాలా బాగా చదువుతారు కూడా. మీరు టయానికి కాలేజీకి రావడం, మీ పని మీరు చూసుకోవడం, మళ్ళీ కాలేజీ వదలగానే మీరు ఇంటికి వెళ్ళిపోవడం. మీరు ఎవరితోనూ అంతగా పరిచయాలు పెంచుకోలేదు. అందులోనూ మీకు మ్యారేజ్ అయిపోయింది. నేను మీతో డ్యాన్స్ చేస్తే మనల్ని ఎవరూ జోడీగా అనుకోరు, మన మీద రూమర్స్ పాస్ చెయ్యరు. అదే నేను వేరే అమ్మాయితో డ్యాన్స్ చేస్తే ఆ అమ్మాయిని వెంటనే నా గర్ల్ ఫ్రెండ్గా ఇక్కడ వాళ్ళు ఊహించుకుంటారు, కథలు చెప్తారు. అందుకే మిమ్మల్ని నేను నాతో డ్యాన్స్ చేయమని అడుగుతున్నాను అని గుణ తన ప్రాబ్లంని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు. సారీ అండి, నేను మీతో డ్యాన్స్ చేయలేను.
మీరే అంటున్నారు కదా, మీతో కలిసి స్టేజ్ ఎక్కి అందరి ముందు డ్యాన్స్ చేస్తే ఇక్కడ ఉన్నవారు ఉన్నవి లేనివి చేర్చి వాటిని కథలుగా మార్చి అందరికీ వాటిని నిజాలుగా అనుకునేలా చేస్తారు, చూపిస్తారు అని మీరే అంటున్నారు కదా. ఒక మగవాడిగా మీకు మీ రెప్యుటేషన్ గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారో అలానే నేను కూడా ఒక పెళ్ళైన అమ్మాయిగా నా రెప్యుటేషన్ గురించి నేను కూడా ఆలోచించుకోవాలి కదండి. సారీ అండి, మీతో నేను డ్యాన్స్ చెయ్యలేను అని చాలా సింపుల్గా నవ్వుతూ చెప్పేసింది మధు. గుణ మధు వైపు ఒక నిమిషం పాటు చూసి మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గుణ అంటే ఆ బ్రాంచ్ అమ్మాయిలకే కాదు, ఆ కాలేజీలో ఉన్న అమ్మాయిలు కూడా గుణాని చాలా ఇష్టపడతారు. గుణ ఇప్పటిదాకా ఏ అమ్మాయితోనూ మాట్లాడలేదు. అలాంటిది మధుని గుణానే స్వయంగా తనతో డ్యాన్స్ చేయమని ఆఫర్ చేస్తే మధు వద్దన్న విషయం ఆ కాలేజీలో పెద్ద చర్చ అయినది. గుణ ఫ్రెండ్స్ గుణాని హర్ట్ చేసినందుకు మధు మీద బాగా కోపం పెంచుకుంటారు. మధుకి ఎలా అయినా బుద్ధి చెప్పాలని గుణ ఫ్రెండ్స్ అనుకుంటారు. మరుసటి రోజు ఉదయం మధు, రమ, రమేష్ ముగ్గురు కూడా కాలేజీ బస్సు కోసం మధు ఉన్న కమ్యూనిటీ గేట్ ఎదురుగా ఉండే బస్టాప్లో నిల్చుని ఉన్నారు. అక్కడికి గుణ ఫ్రెండ్స్ ఆరుగురు వస్తారు. ఆ ఆరుగురు మధు దగ్గరికి వచ్చి నిల్చుంటారు. రమ, రమేష్ మధుకి సపోర్టుగా మధు పక్కన నిలబడతారు. ఆ ఆరుగురిలో ఒకరు రమేష్ వైపు చూస్తూ, నీకు నీ చెల్లెలికి ఇందులో ఎటువంటి సంబంధం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు. మేము ఇక్కడికి వచ్చింది ఈ మధుకి బుద్ధి చెప్పాలని వచ్చాము, ఇందులో మీరు కలగజేసుకోకండి అని చాలా సీరియస్గా రమేష్తో అంటాడు ఆ వ్యక్తి. రమేష్ ఆ వ్యక్తి వైపు చూసి, మధు మా ఫ్రెండ్, ఏదైనా ఇబ్బంది మా ఫ్రెండ్ కలిగితే మేము మా ఫ్రెండ్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళము అని గట్టిగానే చెప్పాడు. ఆ బస్టాప్కి ఎదురుగా కమ్యూనిటీ గేట్ దగ్గర ఉన్న రంగయ్య బస్టాప్ వైపు చూసి, ముగ్గురు సెక్యూరిటీ గార్డ్స్తో బస్టాప్ వైపుకు వస్తున్నాడు. అప్పుడే ఒక పెద్ద కారు వచ్చి ఆ బస్టాప్ దగ్గర ఆగుతుంది. ఆ కారులో నుంచి ఒక వ్యక్తి దిగి నేరుగా ఆ ఆరుగురు దగ్గరికి వెళ్తాడు. ఆ వ్యక్తిని చూడగానే వచ్చిన ఆ ఆరుగురు భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా రోడ్డుకు అవతల ఉన్న రంగయ్య గమనిస్తూనే ఉన్నాడు. రమ ఆ వ్యక్తిని చూసి, మీరా, మమ్మల్ని కాపాడినందుకు మీకు చాలా thanks అండి అని చెప్పింది. ఆ వ్యక్తి మధు వైపు చూసి, మిమ్మల్ని వాళ్ళు ఏమీ చెయ్యలేదు కదా అని కంగారు పడుతూ అడుగుతాడు. దానికి రమేష్, వాళ్ళ మొహాలకు అంత సీన్ లేదులేండి సార్ అని అంటాడు. ఆ వ్యక్తి, పదండి, నేను కూడా మీ కాలేజీ వైపే వెళ్తున్నాను, మిమ్మల్ని మీ కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాను అని నవ్వుతూ అంటాడు. మధు ఆ వ్యక్తి వైపు చూసి, మీకెందుకండి శ్రమ, 5 నిమిషాల్లో కాలేజీ బస్ వస్తుంది, మేము కాలేజీ బస్సులో కాలేజీకి వెళ్ళిపోగలుగుతాము, మీరు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్తున్నట్లు ఉన్నారు, మీరు మీ పని చూసుకోండి అని చాలా నెమ్మదిగా చెప్పింది మధు. అయ్యో, నాకేమంత ఇంపార్టెంట్ పని ఏమీ లేదండి, మీరు నన్ను ఇంకా కొత్త వారిగానే భావిస్తున్నట్లు ఉన్నారు, ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా, అది మర్చిపోయారా మీరు అని అంటాడు ఆ వ్యక్తి. మధు ఆశ్చర్యంగా ఆ వ్యక్తి వైపు చూసి, మీరు కలిసిన ప్రతిసారి మేము ప్రాబ్లమ్స్లో ఉండడమో లేక మీ వల్ల మాకు ప్రాబ్లమ్స్ రావడము జరుగుతూనే వస్తున్నాయి. ఇప్పటిదాకా మీరు ఎవరు, మీ పేరేంటి అనేది కూడా మాకు తెలియదు. అలాంటప్పుడు మీరు మా ఫ్రెండ్ ఎలా అవుతారు చెప్పండి అని మధు అతని వైపు చూస్తూ అడుగుతుంది. సారీ అండి, మీకు నా మీద ఇంత మంచి అభిప్రాయం ఉన్నందుకు చాలా thanks. నేను ఇంకా మీరు నా ఫ్రెండ్స్ అని మీరు కనిపించినప్పుడల్లా నవ్వుతూ మిమ్మల్ని పలకరిస్తున్నాను, అంతే తప్ప నా వల్ల మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఇవన్నీ నా వల్ల జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నట్లు నాకు ఇప్పటి వరకు మీరు చెప్పేంత వరకు నాకు తెలియదండి. సారీ అండి, మీరు నా వల్ల ఇంత ఇబ్బంది పడుతున్నారని మీకు నా మీద ఇలాంటి ఒక అభిప్రాయం ఏర్పడుతుందని నేను అసలు ఊహించుకోలేదు. సారీ, ఇక మిమ్మల్ని కలవను, ఎప్పుడూ మిమ్మల్ని కలిసిన ఇబ్బంది పెట్టను అని అంటాడు ఆ వ్యక్తి. రమ మధు వైపు కోపంగా చూసి, అయ్యో, మీరు మమ్మల్ని మా ఫ్రెండుని తప్పుగా అనుకుంటున్నారు. మా ఫ్రెండ్ మధు ఉద్దేశం మీరు చెడ్డవారు అని కాదు, మీ వల్ల మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయని కాదు. అనవసరంగా మీరు మా వల్ల ఎక్కడ ప్రాబ్లమ్స్లో పడతారేమోనని మా ఫ్రెండ్ మధు ఉద్దేశం, అంతే కదా మధు అని రమ మధు వైపు చూస్తూ అంటుంది. మధు ఆ వ్యక్తి వైపు చూసి, చూడండి, నాకు మనసులో ఏది అనిపిస్తే అదే నేను చెప్తాను. మనసులో ఒకటి పెట్టుకుని బయట మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. ఏదైనా నేను సూటిగానే మాట్లాడతాను అని అంటుంది మధు. అప్పుడే కాలేజీ బస్ రావడంతో మధు అతని వైపు ఒకసారి చూసి మధు, రమ, రమేష్ ముగ్గురు ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోతారు. ఆ వ్యక్తి మధు అన్న మాటలకు చాలా బాధపడుతూ తన కారులో వెళ్ళిపోతాడు. ఆ రోజు కాలేజీకి వెళ్ళగానే మధు నేరుగా గుణ దగ్గరికి వెళ్తుంది. గుణ మధు వైపు చూసి భయపడుతూ, సారీ మేడం, మా ఫ్రెండ్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళ తరఫున నేను మీకు సారీ చెప్తున్నాను అని చాలా భయపడుతూ చెప్తాడు గుణ. మధు గుణాని ఏమీ అనకుండానే గుణానే ముందుకు వచ్చి భయపడుతూ సారీ చెప్పడంతో మధు ఆశ్చర్యంగా గుణ వైపు చూసింది. గుణ మధుతో, మేడం, మా వల్ల కానీ ఇంకెవరి వల్ల కానీ మీకు కాలేజీలో ఎటువంటి ఇబ్బంది రాకుండా మేము చూసుకుంటాము. నిన్న మీతో నేను చాలా పొగరుగా మాట్లాడినందుకు, ఇప్పుడు మా ఫ్రెండ్స్ మీతో రూడ్గా మాట్లాడినందుకు మమ్మల్ని క్షమించండి అని చాలా రిక్వెస్ట్గా మధుని అడుగుతాడు గుణ. అప్పుడే గుణ ఫ్రెండ్స్ కూడా అక్కడికి వచ్చి, సారీ మేడం, మీతో మేము తప్పుగా మాట్లాడాము అని ఎంతో రిక్వెస్ట్గా క్షమాపణ కోరుతారు. వీళ్ళే ఇందాక బస్టాప్లో చాలా పొగరుగా మధుతో మాట్లాడిన వాళ్ళు. 20 నిమిషాలలోనే వీళ్ళలో ఇంత మార్పా అని మధుకి చాలా ఆశ్చర్యం కలిగింది. గుణ, గుణ ఫ్రెండ్స్ కూడా మధుని చూసి చాలా భయపడుతున్నారు. గుణ, గుణ ఫ్రెండ్స్ ప్రవర్తన బట్టి ఈ 20 నిమిషాలలోనే ఏదో జరిగి ఉంటుందని మధుకి అర్థమైపోయింది.
ఆ రోజంతా మధు గుణ, గుణ ఫ్రెండ్స్ గురించే ఆలోచిస్తూ ఉండగా రమ మధుతో, ఇదంతా మనకు పరిచయమైన ఆ వ్యక్తే గుణాకి, గుణ ఫ్రెండ్స్కి మంచిగా బుద్ధి చెప్పి ఉంటాడు, మనకు హెల్ప్ చేసి ఉంటాడు, లేకపోతే వీళ్ళలో ఇంత మార్పా అని అంటుంది రమ. మధు ఆ విషయమే ఆలోచిస్తూ ఆ రోజుకి ఇల్లు చేరుతుంది. ఈ రోజు జరిగిన విషయం గురించి మధు ఆదిత్యతో చెప్పాలని ఆదిత్య కోసం ఎదురు చూస్తుంది. రోజూ వచ్చేదానికంటే ఈ రోజు ఆదిత్య ఇంకా లేటుగా ఇంటికి వస్తాడు. ఆదిత్య ఇంటికి రావడమే రాత్రి టైం 12. తాను బాగా అలసిపోయాడు, నాకు డిన్నర్ కూడా వద్దని మధుకి చెప్పి ఆదిత్య ఫ్రెష్ అయి బెడ్ మీద పడుకుంటాడు. అలా 2 రోజులు గడిచాయి. కాలేజీకి వెళ్ళి వస్తున్న మధుని ఆ వ్యక్తి ప్రతిరోజు గమనిస్తూనే ఉన్నాడు. మరో 2 రోజుల తర్వాత ఆ రోజు రమ పుట్టినరోజు కావడంతో కాలేజీ అయిపోయిన తర్వాత మధు, రమ, రమేష్ కాలేజీ పక్కనే ఉన్న చిన్న హోటల్కి వెళ్తారు. అక్కడ రమా చేత మధు, రమేష్ కేక్ కట్ చేయిస్తారు. ముగ్గురు చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉండగా అక్కడికి నలుగురు మనుషులు వస్తారు. ఆ నలుగురు మనుషులు కూడా మధు దగ్గరికి వచ్చి, మా ఫ్రెండ్ని నువ్వు అవమానించావు, వాళ్ళను రౌడీల చేత కొట్టిస్తావా, ఏం చూసుకొని నీకంత పొగరు అని ఆ నలుగురిలో ఒకరు యాసిడ్ బాటిల్ తీసుకుని వాటిలోని యాసిడ్ మధుపై విసరబోతాడు. వెంటనే మధుని పక్కకు లాగి ఒక వ్యక్తి ఆ నలుగురు వ్యక్తులకు ఎదురు నిల్చుంటాడు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.